అందరికీ నమస్కారం అండి. సాహిత్య సమ్మోహనంలో అక్షరంతో సాన్నిహిత్యం అన్నది అంశం. అక్షరం గురించి ప్రత్యేకంగా చెప్పేదేముంటుంది? ఎందుకంటే అక్షరమే ఆది, అక్షరమే శక్తి, ఆలోచనల లోకానికి దీపమది. వాక్యమై వెలిగి వేదమై పలికి మనసును తాకే మాయాజాలమది. తల్లి పలుకులో తలుకులే అక్షరం, తాత్విక తత్వంలో తేజమే అక్షరం, కవిత్వంలో కాంతి, కథల్లో గాఢత. అక్షరమే మానవ భావాలకు వేదిక. పాటలలో పాడి పుస్తకాల్లో నాటి ప్రపంచాన్ని మార్చే శక్తి ఒక్క అక్షరానికే ఉంది.
ముందుగా చదువుల తల్లి సరస్వతిని అక్షర జ్ఞానమివ్వమని వేడుకునే ఒక గేయం. అక్షయ అక్షర రక్షణనీయవే భారతి, లక్షణ శిక్షణ వీక్షణ చేయవే భారతి, మహామంత్రమై మహాతేజమై వెలుగునీయవే గీర్వాణి, మహాశాస్త్రమై మహాసూత్రమై పథము చూపవే వాగ్వేణి, మహావేదమై మహాజ్ఞానమై నియతి నీయవే వేదాగ్రణి, మహాయంత్రమై మహాతంత్రమై దరిని చూపవే పారాయణి. ఇది సుమచంద్ర గారి రచన. వారి కవితలు, గేయాలు నాకు చాలా నచ్చుతాయి.
అమ్మవారి నుండి అక్షర జ్ఞానం పొందాక అక్షరం నాట్యం చేస్తే ఎలా ఉంటుంది అన్నది ఇప్పుడు నేను చదవబోయే కవితలో విషయం. అక్షరనాట్యం. నా కళ్ళ ముందో ఆనంద తాండవం. కొన్ని స్వరాలుగా వీణులు విందు చేస్తుంటే మరికొన్ని పదాలుగా పల్లవిస్తున్నాయి. కొన్ని తూటాలై దూసుకుపోతుంటే కొన్ని సుతిమెత్తని లాలిపాటల్లా లాలిస్తున్నాయి. అక్షరాలు ఏమైతేనేం అమాంతం హత్తుకోవాలని ఉంది. ఎన్ని గమ్మత్తులు చేస్తాయో, ఎందరి మనసుల్లో ప్రేమలు చిగురింపచేస్తాయో, ఎందరి భావాలకు రూపకల్పనగా మారుతాయో. వ్యక్తీకరణ వస్త్రాలు ధరించిన అందమైన బొమ్మల్లా ఎన్నిసార్లైనా విసుగు విరామం లేక గలగలా వచ్చేస్తాయి, సందళ్ళు చేస్తాయి, చమత్కారాలతో నవ్విస్తాయి, కవితలుగా కదిలిస్తాయి, కమ్మని కథలుగా కడదాకా నిలిచే ఉంటాయి. కాలంతో పోటీ పడుతుంటాయి, మానవతని గుర్తు చేస్తాయి, మమతల తోరణాలు కడతాయి, మాధుర్యపు తీపిని పంచుతాయి. ఈ అక్షరాలనేవి ఓ మత్తు సుమి. పట్టు తెలిసిన వారికి దాసోహమంటాయి, పట్టించుకోని వారిని తికమక పెడతాయి, పొందికగా పేరిస్తే ఇమిడిపోతాయి, నోటివాటంగా విదిలిస్తే మాత్రం వెనుతిరిగి చూసుకోలేని అగాధంలో తోసేస్తాయి.
మేధావుల మెదళ్లల్లో తిష్టవేసుకునుంటాయి. పసిపిల్లల బోసినోట తత్తరపడతాయి. ఆకాశపు అంచులు తాకి అంబరాన్ని చుట్టి వస్తాయి. అంతఃశుద్ధిని చేస్తూ స్వచ్ఛమైన మల్లెల్లా తెల్లని కాగితంపై శాశ్వత ముద్రలు వేస్తాయి. మొత్తానికి అక్షరాలు భలే ముద్దొస్తాయి. ఈ కవిత రాసిన వారు సమ్మెట విజయ గారు. ఆవిడ కవయిత్రి, రచయిత్రి, హైదరాబాద్ నివాసి. వారి కవితలు కూడా నాకు చాలా నచ్చుతాయి. అదే అక్షర జ్ఞానంతో ఓ సుందరమైన, నిశ్చలమైన, కోమలమైన కవిత రాయాలి అన్న ఆలోచన వస్తే, ఆ ఆలోచనని ఓ కవితా కన్యకగా ఊహిస్తే ఆ కవిత్వం ఇలా ఉద్భవిస్తుంది. కవితా కన్యక. ఉదయపు నిశ్శబ్దంలో కలలు ఇంకా తరగని వేళ తలపుల సవ్వడుల నుండి ఆమె మేలుకుంటుంది. ఆమె ఆలోచనల సుతిమెత్తని చప్పుళ్ళకి ఆమె ముఖముపై వెలుగు నాట్యం చేస్తుంది. ఆమె మాటలప్పుడు రాయని పద్యాల్లా ప్రవహిస్తాయి. ఆకాశం ఆమె చిత్రపటంగా మారుతుంది. ఆమె మాటలు నక్షత్రాల్లా మెరిసిపోతాయి. అప్పుడు ఆమె నడక భూమిపై కాదు, గాలిలో క్షణాల మధ్య. కాలం కూడా ఆమె కోసం మారుతుంది. నిన్న మొగ్గుతుంది, ఈరోజు నాట్యం చేస్తుంది, రేపేమో ఎదురు చూస్తుంది. ఆమె మౌనం గళంగా మారుతుంది. ఆమె హృదయం స్వరంగా మారుతుంది. తనలోనే ఒక ప్రపంచాన్ని నిర్మించి ఆమె రాణిగా నిలుస్తుంది. నేడు నాదే, రేపు నాదే, ఎప్పటికీ నాదే అని తలంచుతూ ఆమె ఆనందంతో తేలిపోతుంది. ఆకాశాల రాణిగా మారిపోతుంది. చివరికి ఆమె ఆ భావాలు కూడా తెల్లని కాగితం మీద అందమైన కవితగా మారిపోతాయి. ఈ కవిత రాసింది నేనేనండి. మొన్న మధ్య కర్ణాటక సంగీతం గురించి కొంత పరిశోధన చేస్తుంటే ఒక కొటేషన్ చదివాను. అది ఏమిటంటే ఇలా: తెలుగు వాగ్మయపు చరిత్రలోని పదిహేనవ శతాబ్దం ఒక ప్రధాన ఘట్టంగా నిలవడాన్ని గురించి రాళ్లపల్లి అనంతకృష్ణ గారు ఇలా అన్నారు. కవిత కన్యక ముగ్ధమై అసందిగ్ధమై కౌమార వయో మాధుర్యాన్ని మీరి తొలిప్రాయపు తళుకుల్ని అందరినీ ఆకర్షించే బెళుకుల్ని నేర్చుకున్న కాలం అని. అది ఆ కవితా కన్యక ఆ కవితా కన్యక గురించి ఆయన చెప్పిన విషయం నాకు చాలా నచ్చింది. ఎలాగైనా సరే ఆ కవితా కన్యక టైటిల్గా ఏదన్నా కథ అయినా సరే కవిత అయినా సరే రాయాలి అన్న ఆలోచనతో చేసిన ప్రయత్నం అన్నమాట ఇది.
కవిత్వం కవిత్వం గురించి ఏమంటుంది అన్నది ఇప్పుడు చదవబోయే కవితలో విషయం. కవిత్వం చిక్కిపోతుంది అన్నది మొకటం. కవిత్వం జోరందుకుంది. కవి సమ్మేళనంలో నేనంటే నేనంటూ దూసుకువచ్చే కవులతో కవిత్వం కళకళలాడుతూ, కవితలు చదువుతూ, సన్మానాలు పొందుతూ, కవిత చదివిన ప్రతిసారి పరవశించిపోతూ పరవళ్ళు తొక్కుతోంది అని కవిత్వమే ఆశ్చర్యపోతుంది. ఏమిటి కవితా ప్రవాహమని, ఎంతమంది కవిత్వం చెప్పాలనుకుంటున్నారు అని. కానైతే క్రమంగా కవిత్వం చిక్కిపోసాగింది. నియంత్రణలు పెరిగిపోతున్నాయి. లైన్లను కుదించమని ఒకరు, ఇన్ని లైన్లలోనే రాయాలి అని ఒకరు, తొందరగా ముగించమని ఒకరు, ఇదేం కవిత్వం అని ఒకరు, అసలు కవిత్వం కాదని ఇంకొకరు. దాంతో ఆంక్షల మధ్య కవిత్వం కుంచించుకుపోతుంది. కవిత్వం కలవరపడుతుంది. దిశానిర్దేశం చూపక, సరిచేసేవారు లేక, ఏదంటే అది రచించి అచ్చువేసి తాము రాసిందే వేదం అనేవారి మధ్య నిట్టూర్పులు విడుస్తూ విస్తుపోయి చూస్తుంది. కానైతే త్వరగానే కవిత్వం కాగడాగా నిలిచింది. సమస్యలపై స్పందించి ఎక్కువ పట్టిన బాణంలా మూలాల్ని వెతుక్కుంటూ ముందుకు దూసుకుపోతూ, కొన్ని మనసులకు ఊరటనిస్తూ, కొత్తదనంతో మార్గ నిర్దేశనం చేస్తూ, మరింత ఉత్సాహంగా రాయమంటూ, కదిలించేలా కళం ఝళిపించమంటూ కవులని రారమ్మని పిలిచింది. దాంతో కవిత్వం లీనమైంది. ప్రకృతిలో పరవశమై, కవిత్వమే ఊపిరై కల్లోల పడుతూ ఎప్పటికప్పుడు ఎగిసిపడే ఉప్పెనలా గుండె గొంతుకగా వెళ్ళగక్కే వారి కోసం ఎదురుచూస్తుంది. కవిత్వం నాది మాత్రమే అని ఢంకా బజాయించే వారిని చూసి కవిత్వం ఫక్కున నవ్వింది. నేను సైతం అంటూ రాబోయే కొత్త శ్రీశ్రీల కోసం కాపు కాస్తుంది. కవిత్వం రాసే కవులను ఆదరించమంది. కమ్మని హృదయాన్ని కాంచమంటుంది. చైతన్య గీతికగా సాగమంటుంది. ఇది కూడా సమ్మెట విజయ్ గారి కవిత.
అదండి అక్షరంతో సాన్నిహిత్యం అన్న అంశంలో ఈ కవితలు చదవడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు టెక్సస్ సాహిత్య సదస్సు వారికి, సుమా గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇంత ఓపికగా విన్నందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నమస్తే.